హాయ్ హలో అండి, welcome back to my channel. This is Krishnajyothi. ఈరోజు special curry chicken capsicum curry. ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. చికెన్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో, capsicum, కార్డ్, అల్లం చిన్నులపాయ పేస్ట్. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో చాలా రుచిగా అండ్ సింపుల్గా చేసుకునే చికెన్ కాప్సికం కర్రీ ప్రిపేర్ చేద్దాం రండి. ఈ కర్రీని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరూ మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే. క్యాప్సికమ్ ఫ్లేవర్తో చికెన్తో కలిసి సూపర్ టేస్ట్ ఇస్తుంది. ముందుగా బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలి. నెక్స్ట్ టమోటా కూడా యాడ్ చేయాలి. అన్నీ మిక్స్ చేయాలండి బాగా. ఐటమ్స్ వేసిన తర్వాత మిక్స్ చేసుకోకపోతే అడుగు అంటిద్దండి. సో అందుకని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ కూడా యాడ్ చేయాలన్నమాట. చికెన్ యాడ్ చేసిన తర్వాత కూడా కొంచెం తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా యాడ్ చేయాలి. అల్లం చిన్నులపాయ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఆ పచ్చివాసన పోయేదాకా వేగించాలండి. సో వేగిన తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. అది కూడా మిక్స్ అయ్యి 75% కుక్ అయిన తర్వాత కారం కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత కారం అయితే తింటారో అంత కారాన్ని మాత్రమే యాడ్ చేసుకోండి. నేను చాలా తక్కువగా వేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లలు తక్కువగా తింటారు కాబట్టి. నెక్స్ట్ కార్డ్ యాడ్ చేసుకోవాలి. కార్డ్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఆ కారం వాసన పోవాలి కదండి. ఆ కారం వాసన పోయిన దాకా అలా ఉడికించాలన్నమాట. కారం వాసన పోయిన తర్వాత మీకు ఎన్ని వాటర్ అయితే యాడ్ చేయాలనుకుంటారో అన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఆ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పొంగు వచ్చిన తర్వాత మూత తీసి ఇలా క్యాప్సికమ్ యాడ్ చేయండి. క్యాప్సికమ్ని స్లైడ్స్గా కట్ చేయండి. అలా స్ట్రైట్ స్లైడ్స్గా కట్ చేస్తే అప్పుడు క్యాప్సికమ్ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత గరం మసాలాని యాడ్ చేసుకోండి. ఎంత అయితే అంటే ఇప్పుడు మీరు తీసుకుని, నేను 3/4 కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి నేను స్పూన్, స్పూన్ అండ్ హాఫ్ వేసుకుంటాను. సో లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేయండి. Chicken and capsicum curry restaurant స్టైల్లో కర్రీ అనేది రెడీ అయిపోయింది. నాకైతే వాసన భలే వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చాలా అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. మన ఇంట్లో ఉండే తక్కువ మసాలాలతో తక్కువ టైంలో ఈ కర్రీని పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు.
ఈ కర్రీని అన్నంలో కానీ, రోటీలో కానీ, చపాతీ, పూరి అండ్ నాన్లో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ కామెంట్ చేయడం అనేది నాకు చాలా అవసరం. సో టేస్ట్ ఎలా వచ్చిందనేది నేను ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను గాయస్. చాలా అంటే చాలా బాగుంటుంది. చికెను విత్ వెజిటేబుల్ కర్రీ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లలు తిన్నారు, చాలా అంటే చాలా బాగుంది, సూపర్ మమ్మీ అని కూడా చెప్పారు. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, షేర్ చేయండి. వీడియోని అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ప్లీజ్ గాయస్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా వీడియోస్ తీయాలి, ఇంకా చేయాలి, ఇంకా పెట్టాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ ఇంట్రెస్ట్ అనేది పోతే ఇంకా ఏమీ ఉండదు. సో గాయస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కర్రీ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సింపుల్గా కూడా అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చికెన్లో చాలా వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. పొటాటో వేసుకోవచ్చు, దోసకాయ వేసుకోవచ్చు, క్యాప్సికమ్తో ట్రై చేయొచ్చు. ప్లస్ చిక్కుడుకాయ అంటారు, పప్పు చిక్కుడు అంటారు చూడండి, అది ట్రై చేయొచ్చు. టమోటా యాడ్ చేయొచ్చు. చాలా అంటే చాలా ఉంటాయండి. కాకపోతే చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్తో ఏ వెజిటేబుల్ వేసినా కానీ బాగుంటుంది. ఈ కర్రీ ఎలా వచ్చిందా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నాకు చెప్పండి. నెక్స్ట్ చికెన్తో వేరే కర్రీ రెసిపీని నేను వీడియో మీకు షేర్ చేస్తాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మన ఇంట్లో మనం చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేకుండా తక్కువగా చాలా అంటే చాలా టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అంత బాగుంటుంది. లాస్ట్ వరకు చూశారు కదా, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. బాయ్, thank.